చక్కటి బాల్కనీ గార్డెన్. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. చిన్న బాల్కనీలు కూడా ఎన్నో కుండీలు, అందమైన కుండీలు పెట్టారు. అవి చూసేద్దామండి ఈరోజు. అసలు అన్నీ క్రోటాన్స్ అండి, కొన్నేమో వైన్స్ ఉన్నాయి, Money plants ఉన్నాయి, అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయండి. అన్ని మొక్కలు కూడా కుండీల్లో పెట్టి ఆ కుండీల్లో కూడా మట్టి పైన చక్కగా అందమైన రాళ్ళు వేశారండి, చిన్న చిన్న రాళ్ళు అనమాట. ఆ రాళ్ళు వేసేసరికి ఇంకా అందంగా ఉన్నాయి కుండీలు. స్నేక్ ప్లాంట్ కూడా ఉన్నట్టుందండి. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. చిన్న బాల్కనీలోనే చాలా రకాల మొక్కలు పెట్టారు. ముందు నాకు ఈ రాళ్ళు వేసిందైతే కుండీల్లో చాలా బాగా నచ్చింది. ఇదిగోనండి Oxygen plants కూడా ఉంది కదా. ఇలాంటి మొక్కలు బాల్కనీలో ఉంటే ఆక్సిజన్కి అయితే కొదవేమీ ఉండదండి. చక్కగా గ్రీన్గా ఉండడమే కాకుండా మనకి కూడా చాలా మంచిది కదా, హెల్త్కి కూడా. ఇలా కాసేపు బాల్కనీలో కూర్చున్నా కానీ చాలా బాగుంటుందండి, అందంగానూ ఉంటుంది, హ్యాపీగాను ఉంటుంది. ముందు మనసుకైతే ఉల్లాసంగా ఉంటుంది కదా ఇలా ఆ మొక్కల మధ్యలో కాసేపు కూర్చున్నా కానీ. ఎలా ఉందండి చిన్న బాల్కనీలో అన్ని మొక్కలు పెట్టారు కదా, బాగా నచ్చిందా మీకు ఈ గార్డెన్? నాకైతే ఈ పైన ఉన్న టర్టిల్ వైన్ బాగా నచ్చిందండి. అదొక్కటే కాదండి, ఈ మొక్కలన్నీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నేను ఇంతగా ఇష్టపడే ఈ అందమైన గార్డెన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.